ఆకాశమే హద్దు. కొన్ని సందర్భాల్లో మీరు కొన్ని విషయాల గురించి మొహమాట పడతారు అనుకుంటాను నేను. కుర్రాళ్ళకు చెప్తున్నది ఈ మాటలు. అరే మనం ఉన్నప్పుడు దీనికి అంత శ్రద్ధ వహించలేదు కదా, దీనికి నిధులు కేటాయించలేకపోయినాం కదా, ఇప్పుడు మనం అది ప్రశ్నించవచ్చా అని అంటే ప్రశ్నించవచ్చని నేను చెప్తాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని అంశాలను మనం ప్రాధాన్యత అంశాల కింద తీసుకున్నాం. అంత మాత్రం చేత ఇప్పుడు ఉత్పన్నమైనటువంటి సమస్యలకి మనం సరైనటువంటి పాత్ర ఆనాడు నిర్వహించలేదు కనుక మనం మాట్లాడకూడదని మీకు మీరుగా ఏ నిర్బంధం మీరు విధించుకోకండి అని మనం చేస్తున్నాం. ఉదాహరణకు రోడ్డు, మీ ప్రాంతంలో రోడ్డు ఉంటే రోడ్డు గురించి మాట్లాడుతూ ఉండండి. ఆ రోడ్డు అంశాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్ళడానికి ఎన్ని పద్ధతులు ఉన్నాయి అన్ని పద్ధతులు అనుసరించండి. టేకప్ చేయడానికి పెద్ద స్టీల్ ప్లాంట్ సమస్య మీకు అక్కర్లేదు. మీ ప్రాంతంలో, మీ నియోజకవర్గంలో, మీ గ్రామాల మధ్యన ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా మీరు అడ్రస్ చేయండి, విమర్శించండి, తూర్పారు పట్టండి. మన పనే అదని మీకు మనం చేస్తున్నా. నువ్వు అది చేయకపోతే ప్రతిపక్షానికి నువ్వు సరైనటువంటి పాత్ర ప్రతిపక్షంలో నిర్వహించినటువంటి అవుతుంది తప్ప నువ్వు ఊరుకున్నంత మాత్రాన నువ్వు ప్రొజెక్ట్ కాలేవు, నీ పార్టీకి ప్రయోజనం కలిగే అవకాశం కూడా ఉండదు. దయచేసి అపోజిషన్ రోల్ అన్నది చాలా అడ్వాంటేజ్ మీకు బయటపడడానికి, గుర్తింపు పొందడానికి. రాజకీయాల్లో ఎవరైనా ఎందుకుంటాం? మనం నివసిస్తున్న ప్రాంతాల మధ్యన ప్రజల మధ్యన గౌరవం ఉండాలని, మన దృష్టికి వచ్చినటువంటి సమస్యలు పరిష్కారం చేయడం ద్వారా, మనం అధికారం తెచ్చుకొని పరిష్కారం చేయడం ద్వారా గుర్తింపు పొందాలని, గౌరవాన్ని పొందాలని, ఇవే కదా ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీల్లో పనిచేయడం అంటే లక్ష్యం ఇదే ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మీరు ఐడెంటిఫై చేసినటువంటి సమస్యల మీద మాట్లాడుతూ ఉండండి. ఒక రీజన్కి సంబంధించింది ఐడెంటిఫై చేయాలి అక్కర్లే, మీ నియోజకవర్గానికి సంబంధించినవి ఐడెంటిఫై చేయండి. అది 2 గ్రామాల మధ్యన, 4 గ్రామాల మధ్యన, ఒక మండలాల మధ్యన, ఒక మండలానికి సంబంధించినది ప్లాన్ చేసి ఆలోచన చేసే ఒక సమావేశాన్ని పెట్టుకొని గుర్తించి స్లోగా 3.5 సంవత్సరాలు ప్రస్తావించాల్సినటువంటి అంశాలు ఏవో ప్రస్తావించండి. డెఫినెట్గా దానివలన ప్రయోజనం ఉంటుందని ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం. ఇవాళ ఇతర అంశాలు ఉన్నాయి, పెద్దలందరూ అందరూ మాట్లాడతారు, అన్ని విషయాలు అందరూ మాట్లాడక్కర్లేదు. నార్త్ కోస్టల్కి సంబంధించి నా అభిప్రాయం, సుమారుగా 40 సంవత్సరాలుగా నేను కొద్దిగా ఎర్లీగానే వేరు వేరు బాధ్యతలు నిర్వర్తించే అవకాశం వచ్చింది నాకు. నా అభిప్రాయం, నార్త్ కోస్టల్ అనేది నిర్లక్ష్యం చేయబడ్డటువంటి ఒక ప్రాంతం, అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతం. కారణం ఏమైతే కానీ, ఇది నేను చెప్తుంది 75 సంవత్సరాలుగా జరిగినటువంటి కథ.
రాష్ట్రంలో ఇంకా వెనుకబడిన ప్రాంతాలు రాయలసీమ ఉంది, అలాగే మధ్య ఆంధ్రప్రదేశ్లో కూడా 1-2 జిల్లాలు ఉన్నాయి, నేను కాదన్న. కానీ మంచి పొటెన్షియల్ ఉండి కూడా వెనుకబడినటువంటి ప్రాంతం మనది. మరి మనకి ఈ తరంలో ఉండేటువంటి మనకైనా, మా తర్వాత వచ్చినటువంటి మీరైనా మీకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కదా. దానికి గాను ఒక రాజకీయ పార్టీని మీరు ఆశ్రయించారు, దానికోసమే కదా ఈ రాజకీయ పార్టీని ఆశించినారు. ఇందులో ఎదుగుదామని, దీని ద్వారా ఆ సమస్యలను పరిష్కరిద్దామని కదా. ఇప్పుడు ఆ సమస్యల మీద పూర్తి అవగాహన పెంచుకోవాలి. మనం అధికారంలోకి రావడం ద్వారా అవి పరిష్కరించుకోవాలి. మీకు శాసనసభలో నేను మాట్లాడాను ఒకరోజు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం బైఫర్కేషన్ చట్టంలో 23 సంస్థలు నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఇచ్చింది. ఐఐఎం, ఐఐటి అట్లాంటి ఇన్స్టిట్యూషన్స్, రీసెర్చ్ సెంటర్స్, యూనివర్సిటీస్ ఇట్లాంటివి ఇస్తే గడిచిన కాలంలో ఉండేటువంటి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం మా జిల్లాలో ఒక్క సంస్థ పట్ల నష్టపోయినటువంటి రాష్ట్రంగా వచ్చినటువంటి 13 జిల్లాలకు ఒకవేళ 23 సంస్థలు సర్ది పెడితే కనీసం రెండో మూడో కనీసం రావాలి. ఒక్క ఇన్స్టిట్యూట్ కూడా అతను పెట్టలే. 13 జిల్లాలు 23 సంస్థలు, రెండు రావాలి కనీసం. పాడైపోతున్నారు, చనిపోతున్నారు అనేటువంటి ప్రచారంతో రకరకాల ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు ఆశించి ప్రచారం చేసిన అందరూ అధికారంలోకి వచ్చారు, ఏం చేయలే. ఈయన వచ్చిన తర్వాత ఆ ఇన్స్టిట్యూట్కి ఫౌండేషన్ స్టోన్ వేసి డబ్బు రిలీజ్ చేసి కంప్లీట్ చేసి ఆయన ఉండంగానే 5 సంవత్సరాల లోపలే దాన్ని ఇనాగ్రేట్ చేశాడు. ఆ కిడ్నీ రోగాలు కావడానికి కారణమైనటువంటి వాటర్, ఏ వాటర్ అయితే దానికి కారణమో ఆ వాటర్ తాకుండా ఉండి ఆల్టర్నేటివ్ క్రియేట్ చేయాలని చెప్పి ఒక 800 కోట్ల రూపాయలతో ఒక స్కీమ్ తెచ్చి అది కూడా ఫౌండేషన్ స్టోన్ వేసి పూర్తి చేసి మనం ఉన్నటువంటి కాలంలోనే అది నీరందించడం జరిగింది. టెక్కలి ప్రాంతంలో ఒక పోర్టును తీసుకురావడం జరిగింది. 3600 కోట్ల రూపాయలతో పోర్టుని నిర్మాణం చేయడం జరిగింది. వంశధార ప్రాజెక్టు మీద ఒరిస్సాతో ఉన్న వివాదం వలన బ్యారేజ్ కట్టుకోలేకపోతున్నాము, సంపూర్ణంగా ప్రాజెక్ట్ సాధించుకోలేకపోతున్నాం అంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒక 200 కోట్ల రూపాయలు తేవడం జరిగింది.
అలాగే ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో ఒక ఫిషింగ్ హార్బర్ 300 కోట్ల రూపాయలతో మా జిల్లా మంత్రి ఉండేవాడు, ఆయన ఇవ్వడం జరిగింది. అది కూడా ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు. నేనంతా ఈ 40 సంవత్సరాలు పరిశీలన చేస్తే రాజశేఖర రెడ్డి కాలంలోని కొన్ని ఇన్స్టిట్యూషన్లు, కొన్ని వ్యవస్థలు, జగన్మోహన్ రెడ్డి కాలంలోని కొన్ని వ్యవస్థలు శ్రీకాకుళం లాంటి వెనుకబడిన జిల్లాకి జరిగినాయే తప్ప మిగతా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా తర్వాత వచ్చినటువంటి ఈ 30-25 సంవత్సరాలు ఎంతో టీడీపీ గవర్నమెంట్లో ఉంది, 20 సంవత్సరాలు వాళ్ళ టైంలో కూడా ఏం జరగలే. కానీ ఓట్లు వేస్తుంటారు మా జిల్లాలో. అంటే ఎవరిది లోపం? వాళ్ళు ఏదో మాయ చేయగలుస్తున్నారు, మోసగిస్తున్నారు. టీడీపీ అనేది ప్రజల పార్టీ అనేటువంటి భావన కలిగించి ఓట్లు సంపాదించుకోగలుస్తున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఈ ఇద్దరు కాలంలోనే శ్రీకాకుళం లాంటి వెనుకబడిన జిల్లాకు జరిగింది. మిగతా జిల్లాల గురించి కూడా చెప్తారు మిగతా వాళ్ళు పెద్దలు మాట్లాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే జరగని కార్యక్రమాల గురించి మనం చెప్పడం, మన ప్రాంతంలో మిగిలిన్నటువంటి అంశాలు ఈ 3.5 సంవత్సరాలు మనం యుద్ధం చేయడం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధించుకోవడానికి ఇదే తొలిమెట్టని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎవరికి వారు ఆలోచించే కార్యక్రమాలు రూపకల్పన చేయండి. ఎవరు సహకారం కావాలంటే వాళ్ళు తీసుకొని మీరు ప్రొజెక్ట్ అవ్వండి. ఆ ప్రాంత సమస్య పరిష్కరించడానికి అవసరమైన నిధి తీసుకోండి. ప్రభుత్వం వచ్చేటప్పుడు సాధించుకోవడానికి కూడా పనిచేయండి. తద్వారా మీకు గౌరవం ఉంటుంది, మీ ప్రాంతంలో మీరు గౌరవంగా ఉంటారు, మన ప్రజల తాలూకా ప్రమాణాలు పెరిగేటువంటి, జీవన ప్రమాణాలు పెరిగేటువంటి అవకాశం వస్తుంది. దానికి నేను చెప్పేది ఏంటంటే ఎవ్రీ నియోజకవర్గం, ఎవ్రీ జిల్లా మీ ప్రాంతంలో ఉండేటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టండి. వెల్ఫేర్ స్కీమ్స్ ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. స్టేట్ వైడ్ ఒక ప్రోగ్రామ్ ఇస్తారు, చేద్దాం. ఆ లోకల్ ఇష్యూస్ని మీరు ఐడెంటిఫై చేసి దాన్ని గొంతెత్తి మాట్లాడడం ద్వారా మీరు ప్రొజెక్ట్ అవుతారు. పార్టీ ఇది గుర్తించింది అన్నటువంటి అభిప్రాయం ప్రజల్లో పార్టీ పట్ల వస్తుంది. మనం వచ్చినప్పుడు అవి సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దీని మీద దృష్టి పెట్టండి అని మీకు మనవి చేస్తాం. ఇక పార్టీ ఆర్గనైజేషన్కి సంబంధించి ఇప్పుడు చాలా వరకు కొన్ని కంప్లీట్ చేశారు, మిగతా కూడా చేయండి. ఇప్పటి నుంచి ఆడొద్దు ఈడొద్దు అనేటువంటి కార్యక్రమం వద్దు. అందరం కలిసి చేస్తే తప్ప, ఒక 3 రాజకీయ పార్టీలు కలిసి ఇక్కడ అధికారంలో ఉన్నాయి. కనీసం మన పార్టీని అభిమానించేటువంటి వాళ్ళందరం కలిసి పనిచేసే వాతావరణం మనం తేకపోతే వచ్చిన అడ్వాంటేజ్ని మనం పోగొట్టుకున్నట్టు అవుతుంది. కానీ ఆర్గనైజేషన్లకు ఎన్ని అవకాశాలు, చాలా పెద్ద ఎత్తున అందరికీ అవకాశం ఇచ్చేటువంటి సిస్టమ్ని మనలో ఆర్గనైజేషన్లో తెచ్చారు. అందరినీ అందులోకి తీసుకురండి. ఎవరు యాక్టివ్గా పనిచేస్తే వాళ్ళు ప్రొజెక్ట్ అవుతారు, ఎవరు ఇన్యాక్టివ్ అయితే వాళ్ళు పోతారు. వచ్చిన ఇబ్బంది ఏంటంటే చాలామందికి అవగాహన లేక నాకు పదవి ఇచ్చారు కనుక నాకు ఎవడో గౌరవించాలని చూడకండి. అలా గౌరవించరు ఎవడు. నువ్వు నీ పార్టీలో నీకున్న బాధ్యతల ద్వారా నిర్వర్తిస్తున్నటువంటి విధులు, నీ బాధ్యత, నీ తాలూకా కర్తవ్యం చూసే ఇతరులు గౌరవిస్తారు తప్ప, నాకు పార్టీ ఒక కండు వేసింది కనుక నాకు గౌరవించాలంటే గౌరవించరు. ఎవడెందుకు గౌరవిస్తారు మీకు? మీరు ఏమిటి రోల్, ఏ రోల్ ప్లే చేస్తున్నారో చూసి దాన్ని బట్టి నీకు గౌరవం వస్తుంది. ఆ రోల్ ప్లే చేయడానికి పార్టీలో ఒక అవకాశం వచ్చింది, చూస్తే బిగిన్ చేయండి. నన్ను డయాస్ మీద పిల్లలేదు, నన్ను మా మీటింగ్లకు పిల్లలేదు, ఫోన్ చేసి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయితే చెప్పలేదు. చెప్పడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, అదే పనేటి. నీకు ఆల్రెడీ ఇచ్చారు, నీకు ఒక రోల్ ఇచ్చారు, నువ్వు యాక్టివ్, పిలిస్తే నువ్వు కార్యకర్తవు, లీడర్ బాబు. నువ్వే యాక్ట్ చేస్తే నువ్వు లీడర్. నియంతలు నువ్వుగా యాక్ట్ చేస్తే, నువ్వు ఒక కార్యక్రమం రూపకల్పన చేస్తే నువ్వు లీడర్. ఎవడో పిలవాలని చూస్తే నువ్వు కార్యకర్త, వాడి కింద పనిచేసేటువంటి వ్యక్తి కింద మిగిలిపోతావు. దయచేసి యంగర్ జనరేషన్ అంతా ఈ నియమం పాటించండి. నేను ఆర్గనైజ్ చేస్తే నేను చిన్నవాడిని అయిపోతున్నాను అనుకునేది అది రివర్స్. నువ్వు ఆర్గనైజ్ చేయకుండా ఎవరి చేతో పిలిపించుకున్నావు అంటే నువ్వు కార్యకర్తవు, పిలిచిన వాడు లీడర్ అయిపోతాడు. నువ్వు పిలువు, నువ్వు పిలిచి నువ్వు లీడర్గా ఎదుగు. ఎప్పుడు అలా ఉండాలి ఆలోచన తప్ప అంతకంటే కిందకు దిగడానికి ఎప్పుడు ప్రయత్నం చేయకండి. రాజకీయాల్లో అలాగే ఎవడు ఒకడు కూడా ఎంకరేజ్ చేయడు, వాడు కూడా పిలుచుకుని నీకు ప్లాట్ఫామ్ ఇవ్వడు. నీ అంతలో నువ్వు లాక్కోగలగాలి, నువ్వు ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. దయచేసి దృష్టిలో పెట్టుకోండి అని మనం చేస్తున్నాం. ఆర్గనైజేషన్లో ఇతర పోస్టులన్నీ నేను నింపండి. అది ఇప్పుడే అధ్యక్షుల తాలూకు అభిప్రాయాన్ని చెప్పాడు కన్నబాబు. అన్నీ పూర్తిదాకా నింపాలన్నది ఆయన కోరిక. కోరిక కదా, ఆర్గనైజేషన్ చేయాలని ఆ పద్ధతిలో చేయాలనుకుంటే అది మనం కింద బాధ్యత నిర్వర్తించడమే. దీనికి గాను ప్రతి గ్రామానికి ఒక ఇన్ఛార్జిని పెట్టండి. మీకు 100 270 పోలింగ్ స్టేషన్లు ఉంటాయి. గత గ్రామ పంచాయతీలు అయితే సుమారుగా ఒక 120 130 ఉంటాయి. 130 మందిని మీరు నియోజకవర్గం అంతా సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి ఒక పంచాయతీని అలాట్ చేసి కంప్లీట్ చేయండి. ఏకదం అయిపోతాయి. నువ్వు ఒక్కరే తిరిగితే ఎన్ని రోజులు తిరిగినా అవ్వదు. ఆ ఫార్మెట్ ఇచ్చి నువ్వు చేసుకుని రా అని చెప్పి అతన్ని అడిగేటువంటి బాధ్యత నలుగురికి ఐదుగురికి అప్పచెప్పండి. ఫాస్ట్గా కమిటీలన్నీ కంప్లీట్ అయిపోతాయి. వీలైనంత వరకు అందరినీ ఇన్వాల్వ్ చేయండి. మీటింగుల్లో నేను చూస్తుంటాను, ఎక్కువ మీటింగులు మనం జరుగుతున్నటువంటివి మండల స్థాయి, గ్రామ స్థాయి, నియోజకవర్గం స్థాయి, జిల్లా స్థాయి జరుగుతున్నప్పుడు ఇతరుల్ని మాట్లాడించే పని చేయండి. పార్టీ లీడర్సు కొద్దిగా తగ్గి, అంటే ఆ ప్రాంతంలో నేను ఇంపార్టెంట్ అనుకుంటున్నటువంటి వాళ్ళు కొద్దిగా తగ్గి కొత్తగా వస్తున్నటువంటి వాళ్ళ చేత మైక్ ఇచ్చి మాట్లాడించే పని చేయండి. ఒకసారి మైక్ తీసుకుని పార్టీ గురించి, పార్టీకి సంబంధించిన అంశాలు షేర్ చేసుకున్నాడు అంటే అతను ఆ మీటింగ్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత 10 రెట్లు ఉత్సాహంతో నాది పార్టీ అనే భావంతో పనిచేస్తాడని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చాలామంది మీరు ఎప్పుడు నలుగురు టైం అయిపోతుంది, అన్నీ అయినప్పుడు టైం వద్దు, ముగ్గురు మాట్లాడేసి ముగించుదాం అంటారు. వద్దు, ఎక్కువ మంది చేత మాట్లాడించే పని చేయండి. అది గ్రామ స్థాయి మీటింగ్ అయినా, మండల స్థాయి మీటింగ్ అయినా, నియోజకవర్గ స్థాయి మీటింగ్ అయినా, జిల్లా స్థాయి మీటింగ్ అయినా టైం ఎక్కువ ఇచ్చి ఎక్కువ మంది చేత మాట్లాడించి కొత్త వాళ్ళ చేత మాట్లాడించి పని చేయండి. తద్వారా కమిట్మెంట్ పెరుగుతుంది, అతనిలో రెట్టింపు ఉత్సాహం వస్తుంది చేసేవాడి మధ్యన. ఇవన్నీ చిన్న చిన్న ట్రిక్లే కానీ మనం నిర్లక్ష్యం కొన్ని ప్రాంతాల్లో చేస్తుంటారు, అది దృష్టి పెట్టుకుంటే మనం చేస్తున్నాం. ఈ బ్యాక్వర్డ్ రీజన్కి సంబంధించి మన ప్రాంతం గురించి నేను చెప్పాను కదా, మనం కన్సిడరబుల్గా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వాళ్ళది, ఎందుకంటే వాళ్ళది కూడా బ్యాక్వర్డ్ ఏరియా, రాయలసీమలో వాళ్ళ ప్రాంతాలు కూడా బ్యాక్వర్డ్, మన జిల్లాలో మన స్టేట్లోనే అవే కదా అవి. అందుకోసం మన బాధలు తెలుసు. ఎంతో కొంత వీళ్ళ టైంలో మనకు సంబంధించినటువంటి ఈ 3 జిల్లాల్లోనూ బాగా జరిగాయి. అది మనం ప్రొజెక్ట్ చేసే పని చేయాలి. ఒక ప్రాంతం పూర్తిగా వెనుకబాటుతనంతో కానీ ఉండిపోతే చాలా పెద్ద ప్రమాదం కూడా ఉంది. మనం ఇమీడియట్గా మనం ఈ ప్రాంతకు సంబంధించిన బాధ్యత వహిస్తున్న లీడర్స్ కనుక బాగా వెనుకబాటుతనం ఉంటే ప్రమాదం ఏమవుతుందని అంటే, ఇతర ప్రాంతాల వాళ్ళు ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆపర్చునిటీస్ని లాగేసుకుంటారు. అలాగే ఇక్కడ ఆస్తులన్నీ చాలా వరకు పోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకా ఈ 3 జిల్లాల ప్రజల ఆస్తులన్నీ వేరే చేతికి వెళ్ళాయి. మీరు చూడండి కావాల్సితే, ఎక్కడ సాలూరులో ఎవరు ఉంటారు? పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాలు వచ్చినాయి. వాళ్ళది రాజ్యాంగబద్ధంగా తప్పని నేను అన్నాను. ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగానే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. కానీ ఎందుకు అలా అంత జరిగింది? ఒక ప్రాంతం బాగా అభివృద్ధి చెందిపోయింది ముందు, వారి దేశంలో ఉండేటువంటి అన్ని అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి చైతన్యం వచ్చేసింది, చదువుకున్నారు, ప్రపంచంలో వచ్చిన టెక్నాలజీని తెచ్చుకున్నారు, ఇన్స్టిట్యూషనల్ ఫైనాన్స్ తెచ్చుకున్నారు. అది ఇతర ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాలకు వచ్చి తీసుకున్నారు, ఆపర్చునిటీస్ని లాగేసుకున్నారు. ఇది నాయకులుగా ఉన్నటువంటి మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి మనం ప్రయత్నం చేయకపోతే మనం తప్పు చేస్తున్నట్లు లెక్క. అలాగే చూడండి, ఈ 3 జిల్లాల్లో ఏ ప్రాంతాల్లో ఉండేటువంటి సంస్థలన్నీ హైవే మీద వెళ్తూ చూడండి, ఎవరు ఇవి రెండు పక్కల చూస్తున్నాండి. అది అభివృద్ధి అని చెప్తారు కొంతమంది. ఓకే, అభివృద్ధిలో పార్టే, కానీ ఎవరి అభివృద్ధి? ఈ నేల నాది, ఇక్కడ నేను పుట్టాను, ఇక్కడ నేను గౌరవంగా బ్రతకాలనుకునేటువంటి వాడిదే, అదే భూమి ఓనర్గా ఉన్నటువంటి వాడు ఈనాడు గేట్ మ్యాన్ దగ్గర ఉంటే అది నిజమైన అభివృద్ధేనా? అదేనా మనం ఆశించింది ఫ్రీడమ్ వచ్చిన తర్వాత? కరెక్ట్ కాదు, రాంగ్ డైరెక్షన్ వెళ్ళిపోతున్నట్లు లెక్క. ఎట్టి పరిస్థితుల్లో మనం అంగీకరించకూడదు, మనం ఉద్యమం చేయాలి. దానికి సరైనటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీయే. ఈ పార్టీ ద్వారా మనకు సాధ్యమవుతుంది. ఉన్న పార్టీల్లో ఈవేళ ఈ ప్రాంతం పట్ల ప్రేమ కలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని చెప్పడానికి నాకు ఎలాంటి సందేహం లేదని మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే క్యాపిటల్ పెడతామన్నాడు, ఇక్కడ పెట్టనిచ్చారు కదా. వద్దని చెప్తారు విశాఖపట్నంలో. ఎవరు వద్దంటున్న వాళ్ళు? ఎవరి వద్దంటున్నటువంటి విషయాన్ని ప్రమోట్ చేసిన వాళ్ళు? మీకు సౌఖ్యంగా ఉండడానికి విశాఖపట్నం ఉండాలి. ఇక్కడ ప్రజల తాలూకా జీవన ప్రమాణాలు పెరగాలన్న దాని మీద కాదు. I'm sorry, కొంతమంది ఎవరైనా బాధపడితే మా ఆవేదన మాకు ఉంటుంది, మేము వ్యక్తం చేయాలి అది. అలాగే చాలా ఇన్స్టిట్యూషన్స్ తెచ్చాడు. అటు విజయనగరంలో, విశాఖపట్నంలో, శ్రీకాకుళంలో 5 సంవత్సరాల కాలంలోనే చాలా తెచ్చాడు. వాళ్ళ ఫాదర్ చాలా తెచ్చాడు. ఎందుకంటే వాళ్ళది ఒక వెనుకబడిన ప్రాంతం కనుక ఆ కష్టాలన్నీ వాళ్ళకి తెలుసు. కాకపోతే ఇంత సముద్ర ప్రాంతం ఉండి ఒక్క పోర్ట్ రాలేదు మనకి, ఒక ఫిషింగ్ హార్బర్ కొత్తగా రాలేదు. స్వాతంత్రం ముందున్నవే తప్ప అన్యాయం కదా ఇది. 2 లక్షల కోట్ల బడ్జెట్ ఏంటి? పట్టుమని ఒక 1000 crores పెట్టుబడి ఒక 5 సంవత్సరానికి ఒక ప్రాంతంలో, ఒక జిల్లాలో వచ్చిన పరిస్థితి లేదు. ఇది మనం నిర్లక్ష్యం చేయకూడదు, మాట్లాడుతుండాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. మన పార్టీ వైపు మళ్లించే కార్యక్రమం మీరు చైతన్యవంతంగా మాట్లాడడమే మన పార్టీ వైపు ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు ఈ కండువా వేసుకొని మాట్లాడితే నీ మాటలకు ఇన్స్పైర్ అయినటువంటి వాడు నువ్వు వైఎస్ఆర్ పార్టీకి వస్తాడు. మాట్లాడండి. దాంట్లో సోషల్ మీడియా రోల్ గురించి ఇప్పుడు మాట్లాడండి. ఎవరో ఒకరు సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకోవాలి, అదొక్కటే మనకు మిగిలింది. ఈనాడు మన వార్తలను రాసేవాడు కానీ మన అభిప్రాయాలను చెప్పేవాడు కానీ లేడు, లేకుండా అయిపోయింది. దురదృష్టం. వ్యవస్థ అలా వచ్చింది. అన్ని యాజమాన్యాలు ఏదో ఒక ప్రయోజనం కోసం పనిచేస్తున్నాయి, అయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది మిగిలినటువంటిది ఒకటి సోషల్ మీడియా. సోషల్ మీడియాని అన్ని స్థాయిల్లో, ప్రతి గ్రామంలోనూ, ప్రతి గ్రూప్లోనూ, ప్రతి ఇంట మన అభిప్రాయాలను చేరవేసేదానికి ఏ నియోజకవర్గాల్లో పనిచేస్తున్న పార్టీ పెద్దలు శ్రద్ధ పెట్టండి. ఒకరోజు కూర్చోండి, దానికోసం సమావేశం పెట్టండి. ఎలా ఉంది మీ కాన్స్టిట్యున్సీలో సోషల్ మీడియా అన్నది చూసుకుని చేరవేసే పని చేయకపోతే మరి ఇప్పుడు మనం ఎన్నాళ్ళు అవుతుంది? మన మధ్యనే దొరుకుతుంటుంది. మనం చూస్తుంటాను, నేను నాకు ఎక్కడి నుంచి పార్టీ వాళ్ళందరూ నాకు గ్రూపుల్లో చేర్చి పెట్టేస్తాను. నాకు పెట్టడానికే మీ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు పెట్టే కార్యక్రమం పెట్టండి. ఆ విధంగా మనల్ని అందరినీ మోటివేట్ చేసే కార్యక్రమం చేయండి.
ఇలాంటి మీటింగ్లో ఇంకెక్కువ గంట మాట్లాడడానికి నా అవకాశం తక్కువ, కానీ ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, అది ఆయన రీజనల్ కోఆర్డినేటర్ చెప్పారు. అది ఎలాగ ఆర్గనైజ్ చేస్తారో చూసుకుని ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు దృష్టి పెట్టండి. ఒక లీడర్కు ఉన్నటువంటి ఇమేజ్ని లేకుండా ఉండడానికి కోసం వాళ్ళు చాలా నిర్బంధం పెడుతున్నారు. అది రాజకీయాల్లో ఇది జరుగుతుంటుంది. మనం దాన్ని వ్యతిరేకించి చేయాల్సిన పని ఉంది. పెద్ద ఎత్తున ప్రజలను కూడగట్టి మనకున్నటువంటి శక్తిని, నాయకుడికున్న ఆకర్షణని, ఈ రాజకీయ పార్టీకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైభవాన్ని మనం అలాంటి షోల్లో చూపించాల్సిన అవసరం ఉంది. ఇది నిర్లక్ష్యం అని అనుకోకండి. ఎవరి పాత్రలు నిర్వహించండి. నిర్వహించి ఎవరి కాన్స్టిట్యున్సీ రీచ్ల్లో ఆ ప్రాంత పెద్దలందరూ కూర్చొని మొబిలైజ్ చేసి మనం welcome చెప్పేటువంటి కార్యక్రమం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అలాగనే ఇప్పుడు చెప్పినటువంటి ఇతర విషయాలు, స్టీల్ ప్లాంట్కి సంబంధించి భిన్నమైన అభిప్రాయాలు మన స్టాండ్ అయితే స్టీల్ ప్లాంట్కి క్యాపిటివ్ మైన్స్ ఇచ్చి దాన్ని నిలబెట్టాలన్న స్టాండ్లోనే మొదటి నుంచి ఉన్నాం. ఈవేళ వాళ్ళు అధికారంలో ఉన్నారు కనుక వాళ్ళు మాయలు చెప్పారు, ఎవరు ఇది ప్రైవేటైజ్ చేస్తారు, ఎవరు దీన్ని, వాళ్ళెవరు వీళ్ళెవరు అని మాట్లాడిన వాళ్ళు ఎవరు క్యాబినెట్లో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు మాట్లాడడం లేదు. మా శ్రీకాకుళం ఎంపీ గారు అప్పుడు అక్కడ యాజిటేషన్, మనం అధికారంలో ఉండగా యాజిటేషన్లో వచ్చి ఆయన మాట్లాడు, దీని గురించి వాళ్ళెవరు మాట్లాడేది, కొనడానికి వీడెవడు అనేటువంటి విధంగా మాట్లాడారు. మరి వాళ్ళే క్యాబినెట్లో ఉన్నారు, ప్రశ్నించండి ఇలాంటివి. మరి మీరే కదా క్యాబినెట్లో ఉండి డెసిషన్ తీసుకుంటుంది ఇవాళ ప్రైవేటైజ్ చేస్తామని ఆనాడు చెప్పింది ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది ప్రశ్నించాలి. ఇలాగే అన్ని విషయాల మీద ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. మనమైతే దొరికిన ప్రతి అంశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇతర అంశాలు చాలామంది మాట్లాడాలి, ఎక్కువ సమయం ఇక్కడ తీసుకోవడానికి వీలు పడదు కనుక అభిప్రాయాలు చెప్పండి, షేర్ చేసుకోవడమే ఒక బలం. ఒక చోట అందరం కూర్చుని ఒకలాంటి అభిప్రాయాలు కలిగిన అందరం ఒక చోట కూర్చున్నాం, ఒక రాజకీయ పార్టీ పనిచేస్తున్నాం కూర్చున్నాం. ఇక్కడి నుంచి మన గౌరవం రావాలని కోరుకుంటున్నాం. షేర్ చేస్తే అందులోని పనికొచ్చిన అంశాలు ఇతరులు నోట్ చేసుకుంటారు, వాళ్ళ ప్రాంతాల్లో అది ఇంప్లిమెంట్ చేస్తారు. దానివలన అందరం బలపడడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భం మనం చేస్తూ మరొకసారి ఈ వేళ వచ్చినటువంటి పార్టీ నాయకులందరూ ఇన్ని నిర్బంధాలు ఉన్నా మీ అందరూ చాలా గట్టిగా నిలబడి పార్టీ కోసం పనిచేస్తున్నారు. భవిష్యత్ అంతా మీది, మా తరం అయిపోవచ్చింది, మేము కూడా రిటైర్ అయిపోయే స్టేజ్కి వచ్చేసాం కనుక భవిష్యత్తు మీరు నిర్మాణం చేసుకోండి, దానికి చేయూతనిచ్చే కార్యక్రమం మేమంతా చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి రీజనల్ కోఆర్డినేటర్ని ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు అతనికి సహకరించినటువంటి వారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.